ఈ నెల 10 నుండి 17వ తేదీ వరకు వారం రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ ప్రాంతంలో వెట్టి చాకిరికి వ్యతిరేకంగా, అట్లాగే నియంతృత్వానికి వ్యతిరేకంగా రజాకారులకి, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు, దొరలు, పటేల్ పట్వారీ విధానానికి వ్యతిరేకంగా జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలని నిర్వహించాలని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా జిల్లాలో వివిధ ప్రాంతాల్లో సదస్సుల్ని, చర్చాగోష్ఠుల్ని, అట్లాగే ఉపన్యాసం, వ్యాసరచన పోటీల్ని నిర్వహించి ప్రజల్లోకి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట విషయాల్ని, విశేషాల్ని వివరించాలని సిపిఎం పార్టీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈ నెల 14 నాడు జిల్లా కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీని, అట్లాగే జిల్లా సెమినార్ని నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. అట్లాగే వివిధ ప్రాంతాల్లో సదస్సులు, కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఈ జిల్లా సదస్సుకి సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎండి అబ్బాస్ గారు హాజరవుతా ఉన్నారు. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి పార్టీ శ్రేయోభిలాషులు, సానుభూతి పరులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రెండోది, ఈరోజు ఈ దేశంలో కులాల మధ్య, మతాల మధ్య, ప్రజల మధ్య విద్వేషాలని రెచ్చగొట్టి ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని వక్రీకరించే పద్ధతుల్లో ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇది ఒక మతానికి మధ్య జరిగినటువంటి పోరాటంగా చిత్రీకరిస్తూ ఉన్నది. కానీ ఈ ప్రాంతంలో జరిగినటువంటిది భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం, తెలంగాణ ఆత్మ గౌరవం కోసం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నిర్వహించి 10 లక్షల ఎకరాల భూముల్ని 10,000 గ్రామాల్లో పంచి ప్రజలకి విముక్తి కల్పించినటువంటి పోరాటం. దీంట్లో 4,000 మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, పేదలు తమ ప్రాణాల్ని అర్పించి సాగించినటువంటి పోరాటం. ఈ పోరాటం కుల, మత, ప్రాంతాలకు అతీతంగా సాగింది. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని, ఈ విద్వేష భావాల్ని వ్యతిరేకించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.